శృంగేరి కర్ణాటక రాష్ట్రంలో చిక్మగళూరు జిల్లాలో ఉన్న ఒక ప్రాచీన పుణ్యక్షేత్రము. ఏప్రిల్ 17వ తేదీన యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలైన హళేబీడులోని హొయసాలేశ్వర దేవాలయము, బేలూరులోని చెన్నకేశవ దేవాలయాన్ని సందర్శించుకున్న తర్వాత ఏప్రిల్ 17వ రాత్రి పశ్చిమ కనుమల్లో ఎత్తైన కొండల్లో ఉన్న ఈ శృంగేరి క్షేత్రాన్ని చేరుకోవడం జరిగింది. దక్షిణ భారతదేశంలో ఒక ప్రధాన నది కృష్ణానది యొక్క ప్రధాన ఉపనది తుంగభద్ర నది. తుంగ, భద్ర అనే రెండు నదుల కలయికతో ఈ నది ఏర్పడుతుంది. తుంగా నదీ తీరంలో ఉన్న ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రము ఆదిశంకరాచార్యులు స్థాపించిన శారదాపీఠ ఉన్న ప్రదేశము ఈ శృంగేరి. పశ్చిమ కనుమల్లో ఈ ప్రదేశానికి సమీపంలో మూడు నదులు జన్మిస్తాయి. అవి తుంగ, భద్ర, నేత్రావతి నదులు. తుంగ, భద్ర నదులతో ఏర్పడిన నది తుంగభద్రా నది. నేత్రావతి నది పశ్చిమ దిశగా ప్రవహించి మంగుళూరు సమీపంలో అరేబియా సముద్రంలో కలుస్తుంది.
కృష్ణానది ప్రధాన ఉపనది అయిన తుంగభద్రా నదిలో ఒక పాయ అయిన తుంగా నది జన్మస్థానం ఇది. శృంగేరి నగరంలో ఉన్న తుంగభద్ర నది యొక్క ఒక ప్రధాన పాయ అయిన తుంగా నది జన్మస్థలం ఇది. తుంగ మరియు భద్రా నదులు కలిసి తుంగభద్రగా మారి ఇది కర్నూలు సమీపంలో కృష్ణానదిలో కలుస్తుంది. ఈ తుంగభద్ర నది తీరంలో అనేక ప్రాముఖ్యత కలిగిన ప్రాచీన క్షేత్రాలు ఉన్నాయి. హంపీ క్షేత్రం, విజయనగర సామ్రాజ్య రాజధాని హంపీ క్షేత్రము, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మంత్రాలయము వంటి ప్రముఖ క్షేత్రాలు ఈ తుంగభద్ర నదీ తీరంలో ఉన్నది. తుంగభద్ర నది గురించి అష్టదిగ్గజ కవులలో ఒకరైన తెనాలి రామలింగ కవి చెప్పిన పద్యము సుప్రసిద్ధమైనది. గా సంగమమిచ్చగించునేని కావేరి దేవేరిగా అంగీకారమునర్చునే, యమునతో ఆనందమున్ పొందునే, గత్తుంగ తరంగ హస్తముల ఆ రత్నాకరేసుండు నీ అంగం బంటి సుఖించునేని పునభద్రా తుంగభద్రా నది.
ప్రస్తుతం ఏప్రిల్ మాసం నడి వేసవి కాలం అయినందువల్ల నదిలో నీటి ప్రవాహం తక్కువగా ఉన్నది. జూన్ నెలలో నైరుతి ఋతుపవన కాలం ఆరంభమైన తర్వాత ఈ నదికి నీటి ప్రవాహం వస్తుంది. తుంగభద్రా నది మన దేశంలో అతి శుష్క ప్రాంతమైన దక్కన పీఠభూమి గుండా ప్రవహిస్తుంది. అందువలన ఈ నదీ జలాలు దక్కన ప్రాంతంలోని కోట్లాది మంది ప్రజలకు ప్రాణాధారమైనవి. కన్నడ భాషలో తుంగా నదీ జలాల గురించి వాడుకలో ఉన్న సామెత గంగా స్నాన తుంగాపాన. గంగా నదిలో స్నానం చేయాలి, తుంగా నది నీళ్లను త్రాగాలి.
ద్వీపకల్ప ప్రాంతంలో ఎత్తైన సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో ఉన్న ఈ శృంగేరి క్షేత్రము ఒక ప్రధాన ఆధ్యాత్మిక క్షేత్రమే కాకుండా ప్రకృతి రమణీయ ప్రదేశము కూడా. మన దేశంలో ప్రధాన నదుల జన్మస్థానము ఈ పశ్చిమ కనుమలు విస్తరించి ఉన్న ప్రదేశము. ద్వీపకల్ప పీఠభూమి దక్షిణ భాగమైన దక్కను పీఠభూమి పడమటి వైపు నుండి తూర్పునకు వాలి ఉండడం వల్ల దక్కన పీఠభూమిలోని ప్రధాన నదులన్నీ పడమటి వైపు నుండి తూర్పునకు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి. పశ్చిమ కనుమలు విస్తరించిన ఈ ప్రాంతము మన దేశంలో పర్యావరణ పరంగా, జీవ వైవిధ్య పరంగా ఎంతో ప్రాధాన్యత కలిగిన ప్రదేశము, సున్నితమైన ప్రాంతము. ఆదిశంకరాచార్యులు ధర్మ ప్రచారం కోసం తన శిష్య పరివారంతో దేశాటన చేస్తున్న సందర్భంలో ఈ క్షేత్రాన్ని సందర్శించారు. ఈ ప్రదేశము అత్యంత మహిమాన్వితమైన ప్రదేశంగా గుర్తించారు. ఈ క్షేత్రంలో 12 సంవత్సరాల పాటు ఉన్నారు. ధర్మ ప్రచారం కోసం శంకరాచార్యులు స్థాపించిన 4 పీఠాలలో తొలి పీఠాన్ని ఈ శృంగేరి క్షేత్రంలోనే స్థాపించారు. మిగిలినవి పూరి, కంచి, ద్వారకా పీఠాలు. శృంగేరి క్షేత్రంలోని ఈ ప్రాచీన దేవాలయము విద్యాశంకరస్వామి దేవాలయం. శృంగేరి శారదామఠం 10వ పీఠాధిపతి అయిన విద్యాశంకర తీర్థుల స్మారకార్థం ఈ దేవాలయం నిర్మించబడింది. వీరి తర్వాత పీఠాధిపతి అయిన విద్యారణ్యస్వామి ఆధ్వర్యంలో ఈ దేవాలయ నిర్మాణం 14వ శతాబ్దంలో జరిగింది. వీరు విద్యారణ్య స్వామిగా ప్రసిద్ధులు. వీరి ప్రోత్సాహంతోనే విజయనగర సామ్రాజ్య స్థాపకులు హరిహరరాయలు, బుక్కరాయలు హంపీ క్షేత్రం రాజధానిగా విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. సుమారు 3 శతాబ్దాల పాటు దక్షిణ భారతదేశంలో ఒక ప్రముఖ సామ్రాజ్యంగా విజయనగరము వర్ధిల్లింది. శృంగేరి క్షేత్రంలోని ఈ విద్యాశంకర స్వామి దేవాలయము విశిష్టమైన వాస్తు నిర్మాణ శైలి కలిగిన దేవాలయము. హొయసాల శైలిలో నిర్మించిన దేవాలయం ఇది. ప్రాచీన కాలంలో ఖగోళ శాస్త్రంలో భారతీయులు సాధించిన వైజ్ఞానిక ప్రగతికి మచ్చుతునక ఈ దేవాలయ నిర్మాణం.
ఈ దేవాలయం లోపల ఉన్న స్తంభాలపై 12 రాసులను చెక్కి ఉంటారు. ఈ ఆలయంలోని గవాక్షాల ద్వారా నెలలను అనుసరించి ఆయా రాసులపై సూర్యకిరణాలు ప్రసరించే విధంగా ఈ దేవాలయాన్ని నిర్మించారు. భూమి సూర్యుని చుట్టూ తిరిగేందుకు పట్టే సమయము 365 రోజులు లేక ఒక సంవత్సర కాలము. ఈ సంవత్సర కాలాన్ని సంప్రదాయ భారతీయ ఖగోళ శాస్త్రము 12 రాసులుగా విభజిస్తుంది. ఋతువుల క్రమాన్ని, ప్రకృతి లయలను అర్థం చేసుకోవడానికి ఉపకరించే పరిజ్ఞానం ఇది. ఆయా రాసులను అనుసరించి అంతరాలయంలోనికి సూర్యకిరణాలు పడే కోణంలో మార్పును ఈ విధంగా దేవాలయ నిర్మాణ శైలిలో చూపడము ఒక అద్భుతం. శృంగేరి క్షేత్రంలోని శారదాదేవి ఆలయం ఇది. 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు ఈ శారదాంబ దేవాలయాన్ని స్థాపించారు. తల్లిదండ్రులు తమ పిల్లల అక్షరాభ్యాసం కోసం ఈ క్షేత్రాన్ని సందర్శిస్తారు. పశ్చిమ కనుమలలోని ఈ శృంగేరి క్షేత్రము మన దేశంలో ఒక ప్రాచీన ఆధ్యాత్మిక కేంద్రము, ఒక చారిత్రక ప్రదేశము.